నమస్కారం, Pooja TV కి స్వాగతం. నేను సహస్ర. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాలు సంచారం చేస్తూ వివిధ గ్రహాలతో సంయోగం చెందుతూ ఏర్పరిచే రాజయోగాలు కారణంగా కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలు, మరికొన్ని రాసుల వారికి అశుభ ఫలితాలు వస్తాయి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం నవంబర్ మాసానికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. నవంబర్ మాసంలో ముఖ్య గ్రహాల రవాణా ద్వాదశ రాసుల వారి జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. నవంబర్లో శుక్రుడు సూర్యుడు కలిసి శుక్రాదిత్య రాజయోగాన్ని ఏర్పరుస్తారు. అక్టోబర్ పదిహేడవ తేదీన మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాలకు గాను సూర్యుడు తులారాశిలో ప్రవేశించి మళ్ళీ నవంబర్ పదిహేడవ తేదీ వరకు తులారాశిలోనే ఉంటాడు. ఇక నవంబర్ రెండవ తేదీన మధ్యాహ్నం ఒంటి గంట ఐదు నిమిషాలకు శుక్రుడు తులారాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సమయంలో శుక్ర సూర్యుల సంయోగం జరుగుతుంది. ఫలితంగా శుక్రాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. ఈ రాజయోగం కొన్ని రాశుల వారికి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. మరి ఆ రాశుల వారు ఎవరు, ఎలాంటి ఫలితాలు ఇస్తుందో తెలుసుకుందామా? ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో గురువు సింహరాశిలో సంచరిస్తాడట. శని మీనరాశిలోనే రెండు వేల ఇరవై ఆరులో కూడా కొనసాగుతాడు. ఇక రాహుకేతువులు మకర రాశి సింహరాశిలోకి సంచారం చేస్తారు. ఈ సంచారం కారణంగా లబ్ధిని పొందే ఆ రాశులు ఏమిటో అనేది కూడా ప్రస్తుతం మనం తెలుసుకునే విషయాన్ని మీకు క్లుప్తంగా చెప్తాను. అయితే ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఫలితాలు ఇస్తాయో తెలుసుకునే ప్రయత్నంలో మనం ముఖ్యంగా తెలుసుకునే రాశి కర్కాటక రాశి. ఎస్, కర్కాటక రాశి వారికి శుక్రాదిత్య రాజయోగం కారణంగా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ రాజయోగం కర్కాటక రాశిలో నాలుగవ స్థానంలో ఏర్పడడం వల్ల కర్కాటక రాశి జాతకులు సంతోషంగా జీవిస్తారు. కర్కాటక రాశి వారు ఈ సమయంలో వాహనాలను, ఆస్తులను కొనుగోలు చేస్తారు. ఉద్యోగులకు పదోన్నతులు, ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. వ్యాపారం చేసేవారు కొత్త ఆలోచనలను అమలు చేయడానికి ఇది మంచి సమయం. ఇంట్లో విలాసవంతమైన వస్తువులను కొనుగోలు చేస్తారు. తల్లి ద్వారా డబ్బు వస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. కన్యా రాశి శుక్రాదిత్య రాజయోగం కారణంగా కన్యా రాశి జాతకులు శుభ ఫలితాలను కూడా పొందుతారు. ఇక కన్యా రాశిలో ధనం మరియు వాక్కు స్థానంలో ఈ రాజయోగం ఏర్పడుతుందని చెప్తున్నారు. దీంతో వీరు ఆకస్మిక ధన లాభాలను కూడా చూస్తారు. ఈ సమయంలో ఏ పని చేసినా కలిసి వస్తుంది. వివిధ రంగాలలో పనిచేసేవారు విజయం సాధిస్తారు. నూతన ఆదాయ వనరులు కనిపిస్తాయి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. ఇక వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల సంచారం, గ్రహాల సంయోగం అన్ని రాశుల వారి జీవితాలపైన ప్రభావాన్ని చూపిస్తాయని ప్రతి ఒక్కరికి తెలియజేస్తుంది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ముఖ్య గ్రహాలు చేసే మహా సంచారం కొన్ని రాసుల వారికి శ్రేయస్సును, సంపదలను కలిగిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో శని, గురువు, రాహు, కేతువుల మహా సంచారం కారణంగా నాలుగు రాసుల వారి సంపద రెట్టింపు అవుతుంది. ఈ విధంగా వారి యొక్క రాశి చాలా అంటే చాలా ఉన్నత పదవులను తీసుకువచ్చే అవకాశం కూడా ఆ రాశి వారికి కలుగుతుందన్నమాట. ఇక వృషభ రాశి. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ముఖ్య గ్రహాల సంచారంలో మార్పు శుభ ఫలితాలను తీసుకువస్తుంది. ఈ సమయంలో వృషభ రాశి వారు సంతోషంగా ఉంటారు. వీరికి ఆర్థిక పరమైన లాభాలు కూడా ఉంటాయి. ఏ పని చేసినా కలిసి వస్తుంది. అవివాహితులకు వివాహ యోగం ఉంటుంది. ఆర్థికంగా బాగుంటారు. ఇక సింహరాశి. మరి ఈ రాశి వారికి కూడా ముఖ్య గ్రహాల సంచారం సానుకూల ఫలితాలను తెలుస్తుంది. ఈ సమయంలో సింహరాశి వారు కెరియర్లో ఊహించిన మార్పులను చూస్తారు. ఏ పని చేసినా వీరికి కలిసి వస్తుంది. ఆర్థికంగా కూడా ఆర్థికంగా కూడా చాలా బాగుంటుంది. పిల్లలు సంతోషంగా జీవిస్తారు. తులారాశి వారు రెండు వేల ఇరవై ఆరులో తులారాశి వారికి చాలా అంటే చాలా ముఖ్యమైన రాశి, అదృష్టం కూడా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఈ రాశి వారు కెరియర్లో ఊహించని మార్పులు చూస్తారు. వర్తక వ్యాపారాలు చేసే వారికి ఇది మంచి సమయం. వివాహితులు జీవిత భాగస్వామితో సంతోషంగా జీవిస్తారు. ఇది తులారాశి వారికి కలిసి వచ్చే కాలం అని చెప్పొచ్చు. ఇక ధనస్సు రాశి. శుక్రాదిత్య రాజయోగం కారణంగా ధనస్సు రాశి జాతకులు అదృష్ట జాతకులుగా మారుతున్నారు. ఈ సమయంలో ధనస్సు రాశి వారికి ఆదాయ స్థాయి గణనీయంగా పెరుగుతుంది. ధనస్సు రాశిలో ఆదాయం మరియు లాభస్థానంలో ఈ రాజయోగం ఏర్పడుతుంది. మరి ఈ సమయంలో వ్యాపారులను విస్తరించజేయడానికి అవకాశం కూడా ఉంటుంది. వివిధ పెట్టుబడుల నుండి ప్రయోజనాలు వస్తాయి. స్టాక్ మార్కెట్, లాటరీ, బెట్టింగ్ వంటి వాహనాల నుంచి ఆ అటువంటి వాటి నుంచి కూడా లాభాలు పొందుతారు. జీవిత భాగస్వామితో ఈ సమయంలో సంతోషంగా గడుపుతారు. ధనస్సు రాశి జాతకులు రెండు వేల ఇరవై ఆరులో కూడా ముఖ్య గ్రహాల సంచారంతో అదృష్ట జాతకులుగా మారనున్నారు. ఈ సమయంలో ధనస్సు రాశి వారు వాహనాలు, ఇల్లు, భూములు కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంటుందట. ఉద్యోగులకు ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. వ్యాపారులకు ఇది మంచి సమయం. ఇక చూసారు కదా ఏ రాశుల వారికి ఏ విధంగా లబ్ధి కూరుతుందో. ఒకవేళ మీరు కూడా ఈ రాశులకు సంబంధించిన వాళ్ళైతే కింద ఒక లైక్ వేసుకోండి. మీకు ఏమైనా సందేహాలను కూడా ఖచ్చితంగా అడగండి. వాటిని చూసి నెక్స్ట్ వీడియోలో ఆ సందేహాలను నివృత్తి చేయడానికి మేము ప్రయత్నిస్తూనే ఉంటాము. గురువు గారిని కూడా తీసుకొచ్చి ఈ రాశుల ఆ రాశి యొక్క వారి యొక్క భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, ఎటువంటి పరిహారాలు చేయాలో అవన్నీ కూడా తప్పకుండా తెలియజేస్తాము. ఇక మరొక వీడియోతో మళ్ళీ కలుస్తూనే ఉంటాము. చూస్తూనే ఉండండి pooja tv.